దక్షిణాది రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వం సీతకన్ను వేసింది. కేంద్ర ప్రభుత్వ సుంకాల రాష్ట్రాల వారీగా నికర పంపిణీ 2024-25 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అంచనాల ప్రకారం చూస్తే రాష్ట్రాలకు పంపిణీ చేయబోయే మొత్తం పన్నుల వాటా 12,19,782 కోట్లు. అంటే రాష్ట్రాలకు పంపిణీ చేసే పన్నుల వాటా ఎంత అంటే 12,19,782 కోట్లు. ఇందులో ఉత్తరప్రదేశ్కే 2,18,816 కోట్లు ఇచ్చిందనమాట. అంటే కేంద్ర పన్ను సుంకాలు ఉత్తరప్రదేశ్కి 18% వాటా ఇచ్చింది. అంటే 2,18,816 కోట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం మొత్తం 12 లక్షల కోట్లలోని. యూపీ వాటా మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు అందే వాటా కంటే 15% ఎక్కువ అనమాట. అంటే దక్షిణాది రాష్ట్రాలకు మొత్తం కలిపి ఇచ్చింది 1,82,125 కోట్లే దక్షిణాది రాష్ట్రం మొత్తంగా ఇచ్చింది. అందుకు దానికన్నాను యూపీకి ఇచ్చింది ఎక్కువ. ఆంధ్రప్రదేశ్కి 49,364 కోట్లు ఇస్తే కర్ణాటకకి 44,485 కోట్లు ఇచ్చారు. కేరళకేమో 23,480 కోట్లు ఇచ్చారు. తమిళనాడుకేమో 49,754 కోట్లు ఇచ్చారు. తెలంగాణకి 25,639 కోట్లు ఇచ్చారు. మొత్తంగా దక్షిణాది రాష్ట్రాలకు ఇచ్చింది 1,82,723 కోట్లే. కానీ యూపీకి ఇచ్చింది 2,10,816 కోట్లు. గరిష్టంగా పొందిన రాష్ట్రాలు ఏంటంటే ఉత్తరప్రదేశ్ 2,18,816 కోట్లు, బీహార్ 1,22,685 కోట్లు, మధ్యప్రదేశ్ 95,752 కోట్లు, బెంగాల్ 91,764 కోట్లు, మహారాష్ట్ర 77,053 కోట్లు. ఈ విధంగా పుట్టమంటారు. గరిష్టంగా పొందిన రాష్ట్రాలు ఏంటంటే గోవాకి 4,708 కోట్లు ఇస్తే, సిక్కిం 4,732 కోట్లు, మిజోరాంకి 6,098 కోట్లు, నాగాలాండ్కి 6,940 కోట్లు, త్రిపురకి 8,639 కోట్లు ఇచ్చారన్నమాట. ఇప్పుడు రాష్ట్రాల వారీగా ఎంత ఇచ్చారో చూస్తే ఆంధ్రప్రదేశ్కి 4% అనమాట, 4.04%, 49,364 కోట్లు ఇస్తే, అరుణాచల్ ప్రదేశ్ 1.1% అంటే 21,437 కోట్లు, అస్సాం 38,154 కోట్లు అంటే 3.1%, బీహార్కి 1,22,685 కోట్లు అంటే 10.05%, ఛత్తీస్గఢ్కి 3.4% 41,557 కోట్లు, గోవాకి 4,708 కోట్లు, గుజరాత్కి 42,424 కోట్లు, హర్యానాకి 13,332 కోట్లు, హిమాచల్ ప్రదేశ్కి 10,124 కోట్లు, జార్ఖండ్కి 40,338 కోట్లు, కర్ణాటక 44,485 కోట్లు, కేరళకి 23,480 కోట్లు, మధ్యప్రదేశ్కి 95,752 కోట్లు, మహారాష్ట్రకి 77,053 కోట్లు, మణిపూర్కి 8,733 కోట్లు, మేఘాలయకి 9,385 కోట్లు, మిజోరాంకి 6,098 కోట్లు, నాగాలాండ్కి 6,940 కోట్లు, ఒడిశాకి 55,231 కోట్లు, పంజాబ్కి 22,031 కోట్లు, రాజస్థాన్కి 73,504 కోట్లు, సిక్కింకి 4,732 కోట్లు, తమిళనాడుకి 49,754 కోట్లు, తెలంగాణకి 25,639 కోట్లు, త్రిపురకి 8,636 కోట్లు, ఉత్తరప్రదేశ్కి 2,18,816 కోట్లు, ఉత్తరాఖండ్కి 13,637 కోట్లు, పశ్చిమ బెంగాల్కి 91,764 కోట్లు. ఈ విధంగా రాష్ట్రానికి ఇచ్చారన్నమాట. ఇందులో ఉత్తరప్రదేశ్కి, బీహార్కి, మధ్యప్రదేశ్కి, బెంగాల్కి, మహారాష్ట్రకి ఎక్కువ ఇచ్చారు, రాజస్థాన్కి. ఆ తర్వాత మిగతా అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.